అతని జుట్టంతా మీదకి ఇలా ముడేసుకున్నాడు. అతన్ని ముడిగాడు అంటారట అక్కడ. నిజమండి, అతని దగ్గరికి వెళ్ళడానికే భయపడతారట. వచ్చి నా ఎదురుగా పీటతో ఆగాడు. ల్యాండ్ అయింది బండి. నాకు ఒక్క అడుగు వెనక్కి వేయడానికి కూడా లేదు, వెనక్కి గోడ ఉంది. నేను కొంచెం ఇలా వెనక్కి ఇలా అన్నాను. వెనక్కి ఇలా అనేటప్పటికీ భయపడుతున్నావా అన్నాడు. అతని కళ్ళు ఒక వింతగా ఉన్నాయి. అవును అవును అన్నాను నేను. విద్య చూస్తామన్నారు, చూపిస్తే భయపడుతున్నారు అన్నాడు. అంటే అది ఏం కాదు అన్న, మాకు మాట్లాడడానికి కూడా నోటమ్మడి మాట రావట్లేదు. ఆ తర్వాత అన్నాడు, ఆ సంచి తీసుకొస్తావా అని అడిగాడు. గోడకు ఒక సంచి ఉందండి, ఆ సంచి తీసుకొస్తావా అన్నాడు. అంటే తీసుకొస్తాను అని చెప్పి లేవబోయాను. అంటే నువ్వెందుకు లేవడం, నేను తెస్తానులే అన్నాడు. అనేసి ఇలా అన్నాడు. అనేటప్పటికీ ఆ పీటతోటి పైకి వెళ్ళాడండి. అసలు కాంట్ బిలీవ్ the అంటే ది మా కళ్ళని మేమే నమ్మలేకపోయాం. వెళ్ళాడు, సంచి తెచ్చి ఎదురుగా కూర్చున్నాడు. కూర్చుని, ఇది నా విద్య, దీన్ని ఉపయోగించి ఇదొక్కటే కాదు నాకు తెలిసింది, నేను చాలా చేయగలను. మీకు బతుకు మీద ఆసక్తి ఉంటే మళ్ళీ ఎప్పుడు ఇటువైపు రాకండి, ఇక్కడ ఎంత మాత్రమూ సేఫ్ కాదు మీకు, మీ సమస్యలకు ఎంత మాత్రమూ ఇక్కడ పరిష్కారం దొరకదు, కనుక మీరు వెళ్ళిపోండి. అసలు నా పేరు చెప్పి ముడిగాడింటికి వెళ్ళాలంటే ఎవ్వరూ రానివ్వరు మిమ్మల్ని, మీరు ఎలా వచ్చారో నాకే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. అంటే మేమేం మాట్లాడలేదు, ఇంకేం చెప్తామండి. పీటతోటి ఎగరటం, పీటతోటి దిగటం పాత జానపద సినిమాలాగా అనిపించింది మాకు. అదే మాట అన్నాడు, మీరేదో బయట ఏదో కథల్లోనూ వీటిల్లో చూసినట్టుగా అనుకుంటున్నారు మీరు, కానీ జీవితం అంతా కష్టపడి నేర్చుకున్న మంత్ర విద్యలు ఇవన్నీ, కావాలంటే నువ్వు ఇది కట్టుకో అని చెప్పి అప్పటికప్పుడు చేతిలో ఏముంటుందో మరి చేతిలో దాచుకున్నాడో నాకైతే తెలియదు, సంచిలోంచి ఇలా తీసాడు. ఇలాగ ఇలా తీసి ఒక చిన్న రక్ష ఇచ్చాడు. అది కట్టుకోవడానికి నాకు భయం, అది కట్టుకుంటే ఏమవుతుందో, అతన్ని నమ్మచ్చో నమ్మరాదో తెలియదు కదా. ఇలా తీసుకున్నాను. తీసుకుని నువ్వు నన్ను నమ్మడం లేదు, సరే నీకు నమ్మకం వచ్చినప్పుడే కట్టుకో అనేసాడు. అనేసిన తర్వాత అండి అయిపోయింది. సరే ఇంక మేము వెళ్ళొస్తామని చెప్పాము. మా దగ్గర ఉన్న యాపిల్ కాయలు ఒక నాలుగు అతనికి ఇచ్చాం.
ఇస్తే తీసుకున్నాడు, పక్కన పెట్టుకున్నాడు. నేను ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చాను. ఇవెందుకు అని అడిగాడు. ఇవెందుకు అని అంటే ఉంచుకోండి అన్నాను నేను. నాకెందుకు డబ్బులు, నేనేం చేసుకుంటాను, యాపిల్ కాయలు ఇచ్చావుగా తింటానులే అన్నాడు. అని తిరిగి నాకు ఇచ్చాడు. తిరిగి ఆ నోటు అందుకోవడానికి నాకు భయం, ఆ నోటు ఎలాంటిదో అనుకొని. ఆ తర్వాత అతను ఒక రకమైన నవ్వు నవ్వి ఆ నోటు జేబులో జేబులో కాదు ఇలాగ పంచకి ఇలాగ తిప్పి పెట్టుకున్నాడు అనమాట. తిప్పి పెట్టుకుని, నీకు భయం వేసి నోటు తీసుకోవట్లేదు నువ్వు, సర్లే నేను ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి తీసేసుకున్నాడు. ఎంత భయమైన వాళ్ళు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అన్నాడు. అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఏమన్నా తాగుతారా అని అడిగాడు. వద్దు బాబాయ్ నీకు దండం, మాకేం వద్దు, అప్పటికే సగం ఎగిరిపోయినాయి ఫ్యూజులన్నీను, ఫిలమెంట్ కాలిపోయింది పూర్తిగా, వెళ్ళిపోతాం మేము, ఇంక ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాం అనుకున్నామండి. అనుకొని అతనికి దండం పెట్టేసి బయటకు వచ్చాం. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం బయటకు వచ్చాం. బయటకు వస్తుంటే మా గోపాల్ గారిని పిలిచాడు అతను. వెనక్కి పిలిచి, నీ జీవితకాలం ఇంకొక పదిహేను ఏళ్ళు గుర్తుంచుకో, ఇక్కడి నుంచి పదిహేను సంవత్సరాల్లో నువ్వు చచ్చిపోతావు అని చెప్పాడు. అంటే అవునా స్వామి, అందులోంచి నేను బయటికి రానా అని అడిగాడు. ఆ అబ్బాయి కొంత పల్లెటూరు వాడే, ఏం చేయాలో అర్థం కాలేదు అబ్బాయికి, భయపడ్డాడు. భయపడి అవునా స్వామి అందులోంచి బయటికి రాలేనా అంటే, చావు నుంచి ఎవడరా బయటకు వచ్చేది, వెళ్ళండి వెళ్ళండి అన్నాడు. అనేసి ఇంక మేము బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంక ఏం ఆలోచించాలి, ఏదో నేను పదేళ్లలోనే ఆడు పదిహేను ఏళ్లలో చచ్చిపోతాడని చెప్పాడు, నాకేదో చేయమన్నాడు, నా జాతక ప్రకారం నేను చూసుకున్న లెక్కల ప్రకారం నాకేదో ఒక లెక్క ఉంది, సరే ఎందుకు వచ్చామో అందుకు వచ్చాం వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి చూస్తే గుడ్డి పల్లెటూరు కదా, చాలా చిన్న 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 ఇల్లులు కట్టడం, చిన్న అరుగులున్న ఇల్లు, అక్కడ కూర్చున్న కుర్రోళ్ళు, పిల్లలు, ముసిలమ్మలు ఇలా ముడుచుకుని కూర్చున్నారు వానకి. చూస్తేను అదొక రకంగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి తిరిగి మా వైపుకు వెళ్ళడానికి ముందుకెళ్ళాం అనమాట. ముందుకు వెళ్ళేటప్పటికి అక్కడ ఒక ఆయన వచ్చి ముడిగాడి దగ్గరికి ఎందుకు వచ్చారని అడిగాడు. అడిగితే ఏం లేదు ఊరికే వచ్చాం, రక్షణ కోసం వచ్చామని చెప్పేసి తీసి చూపించాలని తీసి చూపించాను. చూపిస్తే ఆహా మళ్ళీ వస్తావులే అన్నాడు. అది అర్థం కాలేదు నాకు, అక్కడ ఆగిపోయింది మైండ్. మళ్ళీ వస్తావులే అంటే ఆకర్షణ లేకపోతే మాయ ఏంటిది అని అనుకున్నాను. అనుకుని సరేలే ముందు ఇక్కడి నుంచి మన వెహికల్లోకి వెళ్ళిపోతే మనం సాధారణ స్థితికి చేరుకుంటాం మైండ్ సెట్స్ అనుకొని అక్కడికి వచ్చామండి. అక్కడికి వచ్చిన తర్వాత ఆ మాట్లాడిన వ్యక్తి నాకెందుకో అన్యూజువల్గా అనిపించాడు. మనిషి మామూలుగానే ఉన్నాడు, అన్యూజువల్గా అనిపించాడు. అయిపోయింది. ఎందుకు అనిపించాడో తెలియదు, just I feel like that.
అయిపోయిన తర్వాత ఇంకా మేము బండి ఎక్కేసాము. బండి ఎక్కేసి గొలంత్రి మెయిన్ రోడ్లోకి తిరిగాం, వెనక్కి తిరిగాం. వెనక్కి తిరిగేటప్పటికి గంజాం డిస్ట్రిక్ట్లో మాకు మూడు మూడు ఇన్సిడెంట్స్ ఎదురయ్యాయి. అందులో ఒకటి మాత్రమే ఇప్పుడు నేను చెప్తున్నాను. ఒక అంతటా స్టార్ట్ అవ్వలేదు, బురదలో కూరుకుని చాలా కష్టపడి అక్కడ ఉన్న వాళ్ళని హెల్ప్ తీసుకుని, ఎవరో ఒకళ్ళిద్దరు కనపడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చి హెల్ప్ తీసుకుని బండిని మెల్లిగా రోడ్డు మీదకి లాగి రోడ్డు ఎక్కాం. రోడ్డు ఎక్కిన తర్వాతకి టీ కొట్లు కానీ ఏమీ లేవు. మా అందరికీ కూడాను ఒక రకమైన చేదు మాత్ర నాలుక మీద పెట్టుకున్నట్టు ఉంది. ఎందుకంటే గోపాల్ గారు పదిహేను ఏళ్లలో పదేళ్లలో చచ్చిపోతాడు, పదిహేను ఏళ్లలో చచ్చిపోతాడు, ఇవన్నీ కూడా మైండ్ని డిస్టర్బ్ చేసాయి, డిస్టర్బింగ్గా అనిపించాయి. సరే అని చెప్పేసి ఏదైతే అదే అవుతుందని అక్కడి నుంచి బయలుదేరామండి. బయలుదేరి తుఫాను ఆ రాత్రికి తీరం దాటుతుందని వార్త. ఎక్కడ టెలిఫోన్ వైర్లు కానీ స్తంభాలు కానీ అసలు ఏమీ లేవండి. విధ్వంసం జరుగుతోంది ప్రకృతి. ఆ విధ్వంసంలోనే మాకు ఎటువంటి పోయేకాలం అంటే మరి దేవుడికి తెలియాలి. బయలుదేరిపోయాం. బయలుదేరిన వాళ్ళు మళ్ళీ మా ఊరు వెళ్ళాలి కదా, ఎవరికీ ఉత్సాహం లేదు రిటర్న్ జర్నీలో. అయితే అలా రోడ్డు మీదకి వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత కొంచెం యూరినల్స్కి, నేచర్ కాల్స్కి ఆగామండి. యూరినల్స్కి ఆగినప్పుడు అట్నుంచి అట్నుంచి ఆ పొదల్లో నుంచి, ఒక పొదల దగ్గర ఆగుతాం కదా, ఆ పొదల్లో నుంచి చెట్ల గుబురుల్లో నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఒక వ్యక్తి వచ్చి అలా మమ్మ మాతో కాదండి, మాతో ఏం మాట్లాడలేదు, జస్ట్ అలా వెళ్ళిపోతున్నాడు అతను. వెళ్ళిపోతే ఏదో మూట ఉంది చేతిలో, ఆ మూట ఏదో పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆ మూట నుంచి ఎర్రటి ద్రవం ఏదో చుక్క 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 పడుతూ ఉంది. మేమేమనుకున్నామంటే ఏదో ఏదో వన వన్యప్రాణి అంటే ఏదో ఒక అడవి జంతువునో లేకపోతే ఏనో కొట్టేసి ఉంటారు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా కొట్టేసి ఉంటారు, వేటాడి ఉంటాడు, ఆ వేటాడిన దాన్ని గుడ్డలో మూట వేసుకుని వెళ్ళిపోతున్నాడు అని అనుకున్నాను నేను. హండ్రెడ్ పర్సెంట్ అంతే అనుకున్నాం మేము, అంతకు మించి ఏమీ అనుకోలేదు. అలా కొంచెం ముందుకెళ్ళాము. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఆగాను. ఆగి యూరినల్స్ కోసం ఆగేటప్పటికీ అతను వైపు ఎందుకో చూడాలనిపించింది నాకు. ఎందుకు అతను ఎటువైపు నుంచి వస్తాడు, ఇంకా అక్కడ ఎవరన్నా ఉన్నారా అని మొత్తం అంతా పరిశీలించి చూస్తూ ఉంటే అతను ముందుకు వెళ్ళిపోతున్నాడు. కరెక్ట్గా అతను మనిషా కాదా అని నాకు డౌట్ వచ్చిందండి. నాకు ఎందుకు డౌట్ వచ్చింది అని అంటే అతను వెళ్ళిపోతున్నాడు, అతను నడిచే వేగానికి ఎంత వేగంగా ఫాస్ట్ ఫాస్ట్గా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు, పరుగు వంటి నడకతో వెళ్తున్నాడు. బట్ అలా నడుస్తూ వెళ్తున్నా కానీ అంత వీస్తున్న గాలికి అతడి పంచ కదలటం లేదండి. అది నేను ఒరిస్సాలో చూసిన రెండో వింత. ఒకసారి గతంలో కొరింథీ అని ఒక స్టోరీ ఉంది, ఆల్రెడీ అది మన ఛానల్లో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వినండి. ఆడియో స్టోరీ అది మన ctv colors of life ఉంది, చూడండి. అక్కడ ఒకసారి చూశాను నేను, మళ్ళీ సెకండ్ టైం అది చూశాను అనమాట. ఏంటిది అంత గాలికి మాకు అసలు కళ్ళే కనబడడం లేదు.
అసలు కళ్ళద్దాల మీద నుంచి నీళ్లు జారిపోయి అసలు కళ్ళు కనబడడం లేదు. అలాంటిది కళ్ళద్దాలు తీసి చూస్తే అసలు చూడలేకపోతున్నాం, అంత ఈదురుగాలి. గంటకి ఒక డెబ్భై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలి విపరీతంగా ఎత్తి పడేస్తుంది మమ్మల్ని. ఎత్తి పడేస్తుంటే బట్టలు కూడాను ఒంటికి మేము చొక్కాలు ప్యాంట్లు వేసుకున్నాం కాబట్టి సరిపోయాయి. అదే మామూలు బట్టలు అయితే మొత్తం ఎగిరిపోతాయి ఎటో ఒకటి. అలాంటిది అతని బట్టలు మాత్రం కదలకుండా వెళ్ళిపోతున్నాడు. అసలు అతను హ్యూమనా కాదా, అసలు మనిషా కాదా అని అనుకున్నాను. అయిపోయింది, నాకెందుకులే, ఎవరు మంత్రతంత్రాలు బాగా తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు అనుకుంటామే, మనకెందుకు అనుకుని ఊరుకున్నా. నేను లోపలికి వెళ్ళి యూరిన్ యూరిన్ పాస్ చేసుకొని మళ్ళీ బట్టలన్నీ సెట్ చేసుకుని పని చేసుకుని బయటకు వచ్చేటప్పటికి నాకు కరెక్ట్గా టెన్ ఫీట్ దూరంలో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడండి చెట్లలోనూ. ఆ వ్యక్తి ఎంత విచిత్రంగా కనిపించాడు నాకు, ఎందుకో చూడగానే స్ట్రేంజ్ ఫీలింగ్ కలిగింది. ఆ స్ట్రేంజ్ ఫీలింగ్ కలిగింది. నేనేమో ఒకసారి అదురుకున్నాను, ఎంత చెడ్డ మగ మనిషి కదా, అదురుకున్నాను అదురుకుని హే ఇక్కడేం చేస్తున్నా అన్నాను నేను. కళ్ళు కనబడలే ఆడవాళ్ళు అని అన్నా. అని అంటే నా కళ్ళల్లోకి చూశాడు, అలా చూస్తున్నాడు అంతే, కదలటం లేదు, మెదలటం లేదు, ఉలికడం లేదు, పలకటం లేదు. వెంటనే నేను గబగబా అక్కడి నుంచి రెండు అడుగులు ముందుకొచ్చి నా బూట్లకి విపరీతంగా మట్టి మట్టి అంటుకుంది, ఇలాగా దట్టలా అంటుకుంది. అంటుకున్నది బరువు ఎక్కిపోయి నేను నడవలేకపోతున్నాను. నడవలేకపోతుంటే ఆ ఎదురుగా మనిషి కనపడేసరికి నాకు పిచ్చ కోపం వచ్చిందనమాట. నీకు బుర్ర బుద్ధి లేదు, ఆడవాళ్ళని చూడడంలే, పోతలకి అని అన్నా. పోతలకి అని అంటే అదొక రకమైన సౌండ్ చేశాడండి నోట్లోంచి. ఆ సౌండ్ నేను అసలు ఇమిటేట్ కూడా చేయలేను, అలాంటి సౌండ్ చేశాడు. అలాంటి సౌండ్ చేసి పెద్దగా పెడబొబ్బ పెట్టాడు, అంటే అరిచాడు. అరిస్తే నాకు అప్పుడు భయం వేసింది, ఏమన్నా చేస్తాడేమో అని. అరిచేటప్పటికి వెంటనే గోపాల్ గోపాల్ అని గట్టిగా పిలుస్తూ మా మా వాళ్ళని అలర్ట్ చేశాను నేను. బండి తీయండి, స్ట్రైట్గా బండి తీయండి, ముందు బండి తీయండి, ఎవరో ఒకరు నా దగ్గరికి రండి అని గట్టిగా అరిస్తే అందులో ఉన్నవాళ్ళు ఇద్దరు బండి తీశారు. గోపాల్ ఏమో ఏమక్క ఏమైంది ఏమైంది అని చెప్పి ఏదో పామో ఏదో అనుకుని ఆ అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి నాకు దూరంగా కనిపిస్తున్నాడు, నేను అంత లోపలికి వచ్చాను, నేను దూరంగా కనిపిస్తున్నాడు. కనిపిస్తుంటే అక్క ఉండు ఉండు వస్తున్నాను వస్తున్నాను ఉండు, పడిపోతావు చాలా జారుగుందని చెప్పేసి వాడు పడిపోయాడు. పడిపోయి మళ్ళీ లేచి బట్టల నిండా బురద వచ్చాడండి. ఈలోపు నేను కూడా ఒక పది అడుగులు వేసాను. వేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూసేసరికి ఆ మనిషి కాళ్ళు నేల మీద లేవు. కరెక్ట్గా నేలకి ఒక అంగుళం రెండు అంగుళాలు ఇంత ఎత్తులోని ఆ మనిషి నిలబడి ఉన్నాడు. అంటే he is not human being, అతను మనిషి కాదు, బహుశా ఏ దెయ్యమో పిశాచమో అయ్యి ఉంటుంది. నా పని అయిపోయింది అనుకున్నాను నేను. ఇంకిద్దరం ఏంటంటే అబ్బాయి నా రావడం, నాకు చెయ్యి అందించడం, ఇద్దరం కలిసి నా బూట్లు బరువు ఎక్కిపోయి నేను నడవలేకపోతున్నాను, వాడు పడిపోయి వాడి బట్టలన్నీ బురద అయిపోయి వాడు నడవలేకపోతున్నాడు. మొత్తానికి ఇద్దరం బీభత్సమైన పరిస్థితిలో వెళ్ళాం. అక్కడికి బండి దగ్గరికి వెళ్ళాం. బండి దగ్గరికి వెళ్ళి లోపల ఉన్న బాటిల్ ఒక బాటిల్ తీసుకొని మొహం అది కడుక్కొని ఒక్కసారి గుండె దడ తగ్గించుకోవడానికి ఒక ఐదు నిమిషాలు పట్టింది నాకు. ఐదు నిమిషాలు పట్టింది. ఇక్కడ ఏదో మొత్తం మీద some difference atmosphere is here, ఇక్కడి నుంచి మనం వెంటనే వెళ్ళిపోవాలి, స్టార్ట్ చేసేయండి అని అంటే అస్సలు స్టార్ట్ అవ్వడానికి కాదు, అసలు కూల్ అయిపోయింది పూర్తిగా ఇంజిన్. రైస్ చేసి రైస్ చేసి రైస్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ రైస్ చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతుంది. నువ్వు ఎక్కిపో అక్క, నువ్వు ఎక్కిపో అనేసి ఒకళ్ళు అన్నారు. ఒకళ్ళు కూర్చుని డ్రైవింగ్ ఒప్పుకున్న అతను కూర్చుని చేస్తున్నాడు. అంతా రోడ్డు మీదకి వచ్చాం. రోడ్డు మీదకి వచ్చాం. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత కొంచెం కుదురుకున్నామండి. కుదురుకుని ఆరు నూరైనా సరే ఏం జరిగితే అదే జరిగింది, ఎక్కడ ఆగద్దు, ముందు ఈ బార్డర్స్ దాటి ఇచ్చాపురం వెళ్ళిపోదాం, మళ్ళీని ఇచ్చాపురం వెళ్ళిపోదాం, ఇవాళ రాత్రి ఇచ్చాపురంలో స్టే చేసి రేపు పొద్దున్న శ్రీకాకుళానికి బయలుదేరదామని నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకుని ముందుకు వెళ్ళిపోతుంటే తాటాకు గొడుగు తల మీద పెట్టుకున్న వాళ్ళు కొంతమంది వస్తారు. నేను కొరింథీలో కూడా చెప్పున్నాను అలాంటి వ్యక్తుల గురించి. అలా తాటాకు గొడుగు కట్టుకొని చాలామంది పల్లెటూళ్ళలో తిరుగుతూ ఉంటారండి. ఒరిస్సా ఆంధ్ర అనేమీ లేదు, తిరుగుతూ ఉంటారు. తాటాకు గొడుగు కట్టుకొని ఒక మనిషి వచ్చేస్తున్నాడు అటు నుంచి. వచ్చేస్తుంటే అసలు ఈ గాలియాత్రకి మా సంబంధం లేని అలవాటు అయిపోతాయండి కొంతమందికి. ఆ అలవాటు మీద అలాగ వెళ్ళిపోతే మమ్మల్ని చూసి ఆగాడు, ఇలాగ ఇలాగ అన్నాడు. ఆగి ఒరియాలో అడిగాడు, ఎందుకు వచ్చారు మీరు ఈ టైంలోనే, వాన పడుతుంది కదా ఎందుకు వచ్చారని అడిగాడు. ఇంకా తర్వాత ఇవన్నీ ఎందుకని ఓ పని మీద వచ్చాం, పని అయిపోయింది వెళ్ళిపోతున్నాం అని చెప్పాను నేను. అనంటే ముడిగాడి దగ్గరికి వచ్చారా అని అడిగాడు. అంటే మాకు బుర్ర తిరిగిపోయింది, మామూలుగా తిరగలేదు, వన్ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో తిరిగింది. ఏంటిది ఇలాగ అడుగుతున్నాడు అని అవును అన్నా. అనంటే కనబడ్డాడా వాడు అని అడిగాడు. కనబడ్డం ఏంటి, మాట్లాడి అన్ని చేసి వస్తాను అని అంటే, ఇంకొక ఆయన కూడా కనబడ్డాడు అని అంటే, ఆహా ఆ కనబడే పల్లి వైపేనా మీరు వెళ్ళారు అని అడిగాడు. అవును అన్న. లోపలికి వెళ్ళారా బయట నుంచి వచ్చారా అని అంటే, బయట నుంచే వచ్చేసాం, ఓ ఒక కొసకు ఉంది అతని గుడిసె, అతని ఇల్లు కొసకు ఉంది, అక్కడే మీట్ అయ్యాం వచ్చేసాం అని చెప్పాను. అని జాగ్రత్తగా వెళ్ళిపోండి అన్నాడు. ఏమి అని అడిగాం. ఏమి అని అడిగితే this is the final twist, మర్చిపోకుండా స్కిప్ చేయకుండా వినండి. ఏమి ఎందుకు అలాగా వెళ్ళిపోమంటున్నావు, ఏమైంది అని అడిగాం. ముడిగాడు ఏమన్నా ఇచ్చాడా, ఇచ్చినట్టు అనిపించిందా అని అడిగాడు. అనిపించడం ఏమిటి, ఇచ్చాడు కదా, తావీజు ఇచ్చాడు నాకు కట్టుకోవడానికి అన్నాను నేను. అంటే అతను ఒక రకంగా నవ్వాడు. నవ్విన తర్వాత చూడు తీయి అన్నాడు. నా బ్యాగ్ అంతా వెతికినా తావీజు కనపడలేదండి. నాకు ఒకసారి అదొక రకంగా అనిపించింది ఫీలింగ్ అయితే I cannot express at this time, and అదొక రకంగా అనిపించింది. అనిపించిన తర్వాత ఇంతకీ మీరేం చెప్పదలుచుకున్నారు అని అడిగాను నేను. ఏమీ లేదు, ఇప్పుడు చేస్తే గుండాగి చేస్తారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, తుఫాను వేగం అందుకుంది, విపరీతంగా ఉన్నది, ఎక్కడైనా పిడుగుపడి చచ్చిపోగలరు, జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి, బోల్డ్ అంత జీవితం ఉంది మీకు, ఎందుకు ఇవన్నీ మీకు, ఎలాంటి ఎలాండి అని అన్నాడు. అంటే సరే వెళ్తాం కానీ మరి ముడిగాడి సంగతి అన్నాను నేను. నాకు ఏదైనా ఒకటి మైండ్లోకి దూరిందంటే అదేదో తెలుసుకునే వరకు నాకు ఆ తిండి సాయించదు, నిద్ర పట్టదు. అదేదో తెలిసేసుకోవాలి, ప్రాణాలు పోయినా ఒకవేళ చచ్చిపోతూ తెలుసుకున్నాను అనుకోండి ఆత్మకు శాంతి అయినా ఉంటుంది. అలాంటి మైండ్ సెట్ అనమాట నాది. ఎట్లాగైనా తెలుసుకోవాలని ముడిగాడి సంగతి అన్నాను. ఏ బతకాలం లేదా నీకు పా అన్నాడు. అని అంటే కొంచెం ఆగి చెప్పేస్తే నాకు ఫ్రీగా ఉంటుంది, లేకపోతే నాకు ఎంత అయిపోతుందని చెప్పాను సైగ చేసి. అని అంటే చిన్న నవ్వు నవ్వాడు. సరే చెప్తా చావండి అని, ముడిగాడు రెండు సంవత్సరాలు అయింది చచ్చిపోయాడు అన్నాడు. అంతేనండి, మేము ఎవరిని కలిసినట్టు ఏమైనట్టు అది మీకే వదిలేస్తున్నాను. This is the terrifying Ganjam డిస్ట్రిక్ట్లో గొలంత్రిలో మాకు ఎదురైన సంఘటన. ఆ తర్వాత మేము ఎలా శ్రీకాకుళం చేరుకున్నాం అనేది చెప్పాల్సిన పని ఏమి లేదండి, చాలా కష్టాలు పడి శ్రీకాకుళం చేరుకున్నాం. సో ఈ ఇన్సిడెంట్ కల్పితమని ఎలా అనుకుంటాం? మేమైతే కళ్ళతో చూసింది నమ్మలేదు అనడానికి లేదు, చూసింది అబద్ధం అని మనసు ఒప్పుకోవడం లేదు. అయితే మేము కలిసింది ముడిగాడినా ముడిగాడి దెయ్యాన్నా తెలీదు. అంతే, ఆ మనిషి చెప్పేశాడు. మేము చూస్తూ ఉండగానే టప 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 చినుకులు పడుతూ ఉంటే ఆ గొడుగు ఇలా ఇలా సరి చేసుకుంటూ, మనిషి అతను గొడుగు ఇలా ఇలా సరి చేసుకుంటూ వెళ్ళిపోయాడు. నేను యూరినల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది కూడా మనిషి కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముడిగాడి దగ్గర అసిస్టెంట్లా కనిపించిన వాడు కూడా మేబీ కాకపోవచ్చు. సో ఇంత పెద్ద షాక్ని మేమైతే ఊహించలేదు. ఆ వర్షంలో తడుచుకుంటూ, జీపుందిలేండి, సగం తడుచుకుంటూ మైండ్ బ్లాంక్ అయ్యి బండి రైట్ చేసుకుంటూ పావు గంట సేపు రోడ్డు మీద ఉండిపోయామండి. This is the terrifying story of Ganjam district in Golantri. So ఈ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని, మీరు లిటిల్ జర్క్ అయినా సరే, ఒక్కసారి ఉలిక్కిపడ్డా సరే ఒక్క లైక్ చేయండి. లైక్ చేయడంలో మీకు ఏమీ ఖర్చు కాదు. లైక్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మా నుంచి మరిన్ని మరిన్ని వినోద కార్యక్రమాలు, పనికొచ్చే విశేషాలు అన్నీ కూడా మీ దగ్గరికి చేరుతాయి. మన రెండు ఛానల్స్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then, bye bye.